దశమహావిద్యల్లో చినమస్తా దేవి. ఏమండి, ఈ చినమస్తా దేవి ఒక్కొక్కసారి మనం ఏం చేస్తాం అనుకుంటే ఒక కార్యం అనుకుంటాం, అది చెయ్యాలా వద్దా, చేయగలమా లేదా, రకరకాల సందేహాలు వస్తాయి. అలాంటప్పుడు ఒక మహాశక్తినిచ్చి ఆ కార్యాన్ని విజయం చేసేదే శ్రీ చినమస్తా దేవి అండి. ఏమండి, చినమస్తా దేవి మహా దుఃఖాల్ని కష్టాల్ని పోగొడుతుందండి. అవి దుఃఖాలు కష్టాలు అనేవి ఎలా ఉంటాయంటేనండి, అసలు ఒక్కోసారి మనకి ఆ సమస్య నుంచి ఆ కష్టం నుంచి మనం ఎలా బయటపడాలో తెలియదు. ఇప్పుడు ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుందండి. ఆ పరిష్కారం మనకు తెలవాలి కదా. ఒక్కొక్కసారి ఏంటంటే మనం కావచ్చు, మన చుట్టూ ఉన్న వాళ్ళు కావచ్చు, అందరికీ ఆ సమస్య ఏంటో తెలుసుద్ది, ఆ బాధ ఏంటో తెలుసుద్ది. ఎవ్వరు కూడా చెప్పరు, మనకు కూడా స్ఫుర్పణకు రాదు, మనకు కూడా అర్థం కాదనమాట. అలాంటప్పుడు ఏంటంటే అమ్మవారు ఏం చేస్తారంటే, చినమస్తా దేవి దశమహావిద్యాల్లో చినమస్తా దేవి ఏం చేస్తారు అంటే మనకు ఒక ఆలోచన ఇస్తారు. రో ఈ కష్టం నుంచి ఇలా బయటపడు, అలాంటి పరిస్థితులు కూడా సృష్టిస్తారండి. ఓ దీనికి ఒక సమస్యకు పరిష్కారం ఉందని అప్పటిదాకా మనకు తెలియదు. అలాంటి మహా దుఃఖాలని కష్టాలని కూడా ఈ చినమస్తా దేవి చక్కగా పోగొడుతుందండి. అలాగేంటంటే నేను ఇక్కడికి వెళ్ళినప్పుడు అడిగానండి, ఏమంటే పూజ చేయించుకోవాలంటే నాలాంటి మధ్యతరగతి వాళ్ళు లక్షలు లక్షలు వేలకు వేలు పెట్టలేరు కదండి, ఎట్లానే అనుకొని నేను వెళ్ళి అడిగా, అసలు ఏంటో తెలుసుకుందామని. ఏమంటే దశమహావిద్యాల ఆలయాలు అన్ని చోట్ల కూడా దేవాలయం తరఫు నుంచి పూజలు ఉంటాయి. అవి దక్షిణాచార పూజలు కావచ్చు, వామాచార పూజలు కావచ్చు. వామాచార పూజలు అంటే ఏదో కోడో మేకో మీ శక్తి ఉంటే బలి ఇవ్వటం, లేదంటే కాయా పళ్ళుతోటి అన్ని రకాల పళ్ళు వీటితోటి పూజ చేయించుకోవచ్చు. ప్రతి ఆలయంలో కూడా ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి ప్రకారం మీరు పూజ చేయించుకోవచ్చు. నేను చినమస్తా దేవి ఆలయానికి వెళ్ళినప్పుడు నేను అడిగాను, ఏమంటే ఇట్లాగా రాహుకేతుల దోషాలు ఇట్లాంటివన్నీ కూడా పో రాహుకేతుల దోషాలు ఇట్లాంటివి పోగొట్టాలనుకున్నా కూడా ఇక్కడ చాలామంది పూజ చేయించుకుంటారంటే చాలామంది పంతులు అందరూ ఉంటారు. బలిపీఠం అనేది దశమహావిద్యాల్లో ప్రతి చోట ఉంటుందండి. మీరు ఏ పూజ చేయించుకున్నారంటే మీ చాయిస్. అట్లాగే ఏంటంటే అస్సలు మనకి ఈ కష్టం, ఈ సమస్యలు ఎలా వస్తాయండి అంటే వీటితో పాటు ఏంటంటేనండి జన్మాంతర పాపాలు కనుక ఆ పాప దోషాలు కూడా పోతాయి. అసలు మీ చినమస్తా దేవి ఎలా ఉంటుందో తెలుసా అండి? చాలామంది తెలుసు అనుకుంటా కదా. అమ్మవారు ఒక చేత్తోటి తల నరుక్కుంటుంది, ఆ తలలోని రక్తం రెండు వైపుల పాత్రలోంచి పడుతుంటే మూడో ధార ఆమె తాగుతుంటుందండి. కింద అంతవరకు చాలామంది తెలిసి ఉంటుంది, కానీ కింద కింద ఉంటుందండి అందాల దేవుడు మన్మధుడిని ఇలా నొక్కి పెట్టి ఉంచుద్దండి. అంటే అర్థం ఏంటో తెలుసా అండి? ఎవరైనా సరే ఎక్కువ ఒక వచ్చేది ఎక్కువ వచ్చే సమస్యలు కామం. ఈ కామం ద్వారా వచ్చినప్పుడే సమస్యలు ఎక్కువ వస్తాయి. అందుకని కామాన్ని తొక్కిపెట్టి ఉంచండి, అవే ఎక్కువ సమస్యలు వస్తాయి అని మన్మధుడిని ఇలా తొక్కిపెట్టి చినమస్తా దేవి ఉంటుందండి. జీవితంలో రెండే రెండు సమస్యలు వస్తాయండి, ఒకటి డబ్బు వల్ల, రెండు కామం వల్ల. మీరు ఎంతోమంది చూస్తుంటారు, డబ్బు ఉన్నవాళ్ళు అంత స్థాయిలో ఉన్నవాళ్ళు కట్ చేస్తే రెండో రోజు ఎక్కడ ఉంటున్నారు? డబ్బు లేదా? ఏం లేదు. మదం, యవ్వన మదం. యవ్వన మదం చాలా రకాలు ఉంటాయి. ఇక్కడ లోపల పూజ చేయించుకోవడానికి నేను అడిగితే ఆరు వేలు ఏడు వేలు ఇస్తే కూడా చక్కగా పూజ చేస్తారని చెప్పారు. దశమహావిద్యాల్లో లక్షల వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదంటే మీ శక్తి ప్రకారం మీరు పూజ చేసుకోవచ్చండి. ఆ తర్వాత వచ్చేటప్పటికల్లా మహాకాళి, దశమహావిద్యాల్లో మహాకాళి దేవి అండి. ఆ తర్వాత.